సౌభాగ్యమస్యై దత్తాయాధాస్వం విపరేతనా.
योपां पुष्पं
వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
అభివస్రాన్
వసనాన్యర్షాభిధేనో సుఖః పూయమానः అభిచందాభర్తవేనో యన్నావిశ్వాన్ దేవ సోమా.
సాంగ్రహణే.
ఇమాం జనతాగుం సంగృహ్ణానీతి ద్వాదశారత్తి.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయులు శ్రీమతి కొండా సురేఖ గారికి స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర ఆషాఢ శుద్ధ పౌర్ణమి ఆదివారం 21/7/2024 బోనాల పండగ మరియు ఆషాఢ బహుళ పాడ్యమి సోమవారం 22/7/2024 రంగం కార్యక్రమం జరుగును. కావున విశేషమైన ఈ రోజులలో అత్యంత వైభవముగా నేత్ర పర్వముగా జరిపించు ఈ పండగ మహోత్సవములో తమరు పాల్గొని అమ్మవారిని దర్శించి ఆశీర్వాదం పొందగలరని మనవి. శ్రీ అమ్మవారి గజాధిరోహణ మహోత్సవము 22/7/2024 సోమవారం ఉదయం 10 గంటలకు జరుగును. శ్రీ ఉజ్జయిని మహాకాళి అమ్మవారికి లోక కళ్యాణార్థమై బోనాల మహాహారతి సమర్పణ మహోత్సవము జరుగును. ప్రజల శ్రేయస్సు కోరి ప్రతి ఏటా వైభవముగా జరుపబడే ఇట్టి బోనాల మహోత్సవంలో తెలంగాణ ప్రభుత్వం ద్వారా మహాకాళి అమ్మవారికి బోనాల మహాహారతి సమర్పించుటకు తమరు సకుటుంబంగా ఇచ్చేసి శ్రీ అమ్మవారి దివ్యానుగ్రహం పాత్రులు కాగలరని ఆశిస్తున్నాం.
శ్రియం వర్ధిష్య
ఆయుష్యమారోగ్యమావిధాశోభానం. మహీయతే.